అరుణాఖ్యాం భగవతీం అరుణాభావ విచింతయేత్ పాశాంకుశధరాం దేవీం ధనుర్బాణం శివాం అష్టబాహుం త్రినయనీం ఖేలంతి అమృతాం వదో సకరచ్చైవ శృంగార రసాస్వాదన లంపటాన్ సభాసదా సర్వాన్ సాధకేంద్ర సభాస్థలే. ప్రేక్షకులకి నమస్కారం. Kapunadu TV ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కళా సాంస్కృతిక విభాగం భువన విజయం నిర్వహణలో శ్రీ బమ్మెర పోతనామాత్యుల వారు రచించిన భాగవతాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతున్నది. దశమస్కందం పూర్వభాగంలో శ్రీ కృష్ణ పరమాత్మని వారి యొక్క కథలను మనం చెప్పుకుంటూ ఉన్నాం. గర్గమహాముని ఆ విధంగా నందుల వారి ఇంటికి వచ్చారు. ఆయన్ని చూచి నందుల వారు ఆనందంతో పొంగిపోతూ నిన్న మనం చెప్పుకున్నాం, ఊరగరారు మహాత్ములు వారు అధముల కిండ్ల అని అంటూ చెప్పారు. ఈ ఊరగరారు మహాత్ములు అనే మాట ఆ రోజు అక్కడ నందుల వారు ఆయన్ని చక్కగా గౌరవంగా సంబోధిస్తూ, అయ్యా నీలాంటి మహానుభావుడు మాలాంటి ఇళ్ళకి వచ్చి రావడం చాలా ఆనందకరమైన విషయమయ్యా అని చెప్పు అంటూ పొగడ్తనా సూచకంగా చెప్పారు. కానీ లౌకికంగా నేడేమైంది, మనం ఎవరింటికన్నా వెళ్ళామనుకోండి, ఊరగరారయ్యా మహానుభావులు అని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడతారండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఎందుకు వచ్చారో మహానుభావులు ఊరికే రారు అంటే మనం ఏదో వాళ్ళ ఇంట్లో ఏదో వస్తువులు తీసుకెళ్ళడానికో లేదా సంపద తీసుకెళ్ళడానికో అన్నట్టుగా వ్యాఖ్యానం చేస్తారండి. మన జనంలో ఉన్నటువంటి చాలా మంచి పనులన్నీ కూడా ఇట్లానే వ్యంగ్యార్థాల రూపంలో సమాజంలోకి వచ్చేసాయండి. ఉదాహరణకి మన వాళ్ళు ఉన్నారు చూసారండి, ఆయనకు బ్రహ్మరథం పట్టారు, బ్రహ్మరథం పట్టారు, బ్రహ్మరథం పట్టారు అంటారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఏమిటండి బ్రహ్మరథం పట్టడం అని చెప్పి అంటే, అసలు బ్రహ్మ ఎక్కడన్నా రథం తోలేడా? పోనీ బ్రహ్మకు ఎక్కడన్నా రథం పట్టారంటే ఈ రెండూ కూడా కాదండి. ఒక మహానుభావుడు ఎవరన్నా ఒక రాజకీయ నాయుడు ఒక ఊళ్ళోకి వెళ్తారు, ఆయన పార్టీ శ్రేణులన్నీ కూడా బ్రహ్మాండంగా వచ్చి స్వాగతాలు కొట్టాయి, ఆయన కార్లలో తీసుకెళ్తారు. తెల్లారి పొద్దున్నే పేపర్లు చూడండి, పత్రికలు చూడండి, వారికి బ్రహ్మరథం పట్టారు, వారికి బ్రహ్మరథం పట్టారు. అసలు విషయం తెలిస్తే ఆశ్చర్యపోతారండి. బ్రహ్మరథం పట్టడము అంటే ఇది కాదండి, సన్యాసులు చనిపోయినప్పుడు వాళ్లకు అంతిమయాత్ర చేస్తారు. ఆ అంతిమయాత్రనే బ్రహ్మరథము అని చెప్పి అంటారు. కొన్ని సాంప్రదాయాలలో సన్యాసులు అంటారు, వాళ్ళు పరబ్రహ్మ యొక్క స్వరూపం అన్నమాట. ముఖ్యంగా శైవ సాంప్రదాయంలో వాళ్ళని ఒక పాడి మీద కూర్చున్న రీతిలో కూర్చోబెట్టి తీసుకువెళ్ళి ఊరేగింపుగా వెళ్తారన్నమాట. ఎందుకంటే బ్రహ్మదేవునికి వెళ్తున్నారు, దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి, పరబ్రహ్మ దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి ఆ విధంగా వాళ్ళని ఊరేగిస్తూ తీసుకెళ్తున్నాము అని సమాధానం అన్నమాట. ఆ బ్రహ్మరథము కాస్త ఏమైంది, మనకు తెలుగులోకి వచ్చేటప్పటికి వ్యాఖ్యాన రూపంలోకి వచ్చేటప్పుడు అదేదో ఘనమైన కార్యక్రమంగా భావిస్తూ ఉన్నాం అది. అట్లానే ఇక్కడ గర్గమహాముని ఎప్పుడైతే వచ్చాడో ఊరకరారు మహానుభావులు అని ఆయన గౌరవ సూచకంగా సంబోధించాడు. నేటి సమాజంలో అదేమైంది, అది కాస్త వ్యంగ్య రూపంగా అయిపోయింది. అయ్యా ఊరికే రారు మహానుభావులు, ఎందుకు వచ్చారో మా ఇళ్ళకంటారు. ఏది ఏమైనా కారణాలు ఎట్లా ఉన్నా గర్గ మహాముని రాకతో రేపల్లె మొత్తం ఆనందించింది. కృష్ణుడికి బలరాముడికి నామకరణాలు చేయాల్సిన అవసరం వచ్చింది. నందా, ఈ పిల్లలిద్దరూ కూడా నీ దగ్గర పెరుగుతున్నారు, పుట్టారు అని తెలిసింది, అందుకని నా అంతట నేనే వచ్చాను. ఒక మంచి పని జరగాలి అంటే మన ఇంటికి ఎవరంతటో ఎవరో పంపినట్లుగా ఒకసారి వస్తారన్నమాట. ఎవరో పంపినట్లుగా ఎవరో వస్తారో ఆ మంచి పని పూర్తవుతుంది. ఎందుకంటే శ్రీహరికి పేరు పెట్టాలి. శ్రీహరికి పేరు పెట్టడము అంటే మామూలు పండితులు పెడితే సరిపోతుందా? సకల శాస్త్రములను అవపోషణ బట్టి, పరబ్రహ్మస్వరూపమును అవపోసన బట్టి, తద్వారా ఆ స్వామి యొక్క రూపాన్ని బట్టి, ఆ స్వామి యొక్క తేజాన్ని బట్టి నామాన్ని పెట్టాలి. అంతేగాని పిల్లవాడు పుట్టిన తర్వాత ఇప్పుడులాగా డిక్షనరీలు చూసి పేరు పెట్టుకునే రోజులు కాదండి. అదిగాక పూర్తిగా తెలుగుతనముతో కూడిన పేర్లు, పూర్తిగా యొక్క స్వరూపమునకు సంబంధించిన పేర్లు పెట్టాలి. మన జాతక కర్మల ప్రకారం మనం పూర్వకాలంలో పిల్లవాడు పుట్టిన తర్వాత నామనక్షత్రాదులు చూసి వారి నామనక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ జన్మ నక్షత్రాన్ని బట్టి, ఆ జన్మ నక్షత్రంలో వచ్చే అక్షరాన్ని బట్టి పేరు పెట్టుకుంటారు. అంతేగాని కాలక్షేపంగా ముద్దుగా ఉంటుందనో ఇంకొక రకంగానో పేరు పెట్టుకోరు. పూర్వకాలం చక్కగా సీత, సావిత్రి, సుశీల ఇట్లాంటి పేర్లు కనిపించేవి. ఈరోజు ఎక్కడన్నా కనిపిస్తున్నాయా చెప్పండి? లేదు కదా. ఎందుకయ్యా ఇట్లాంటి పేర్లు పెట్టుకోవడము అంటే ఆ పేర్లతో ఆ పిల్లవాళ్ళు లేదా ఆ చిన్న అమ్మాయిలు ఇంట్లో తిరుగుతూ ఉంటే పదే పదే సీతా సీత అని పిలుస్తూ ఉంటే ఆ శ్రీరామచంద్రుడు పులకిస్తాడట, చూసావా ఈ ఇంట్లో వాళ్ళు మా శ్రీమతి పేరు నామస్మరణం చేస్తున్నారు అని. అలాగనే రామయ్య రామయ్య అని మనం ఇంట్లో ఎవరితో పేరు పెట్టుకున్నాం అనుకోండి పిల్లవాడికి, ఆ రామచంద్రుడితో పాటు ఆంజనేయ స్వామి పులకరిస్తాడట. ఎందుకని? ఆ శ్రీరామచంద్రుడి యొక్క పేర్లు చదువుతున్నారే వీళ్ళు అని. ఆ కారణం చేతనే భగవంతుని యొక్క పేర్లు పెట్టుకుంటాం మనం. అంతేగాని కాలక్షేపం కోసం కాదు, లేదా న్యూమరికల్ అక్షరాల కోసం కాదు. ఇంకొంతమంది ఇప్పుడు రకరకాలైన శాస్త్రాలు వచ్చాయండి. ఒక ఆయన వస్తాడు, ఏమండి మీ పేరులో నారాయణ అని ఉంది, ఈ నారాయణ అనే పేరులో 6 అక్షరాలు 5 అక్షరాలు ఉన్నాయి, మీకు అచ్చి రాలేదు, మధ్యలో ఒక అక్షరం ఎత్తేయండి మీకు కలిసి వస్తుంది అంటాడు.
మన జాతకం మారాలి కానీ పేర్లు మారుతాయా, న్యూమరాజికల్స్ మారుతాయండి? మన బుద్ధి కనుక సక్రమంగా ఉంటే మొత్తం సక్రమంగా ఉంటుంది. ప్రపంచం మొత్తం బుద్ధి మీదే నడుస్తుందని సాక్షాత్తు పరబ్రహ్మమే చెప్తాడన్నమాట. బుద్ధి ద్వారా మనసు, మనసు ద్వారా దేహము, దేహము ఇంద్రియములు అన్నీ కలిసి మన కర్మని శాసిస్తూ ఉన్నాయి. మన జీవితానికి మనమే కర్తలం, మనమే జీవితం, మనమే శాశ్వతం అన్నమాట. ఎందుకంటే మన జీవితాన్ని ఎవరో నిర్దేశించలేరు. నీవు ఇలా బతుకుతాను అనుకుంటే అలానే బతుకుతావు, నువ్వు ఇలా బతకకూడదు అనుకుంటే అలానే బతకగలవు. ఎందుకంటే దీని ఎవరి మీదనో నిందలు వేస్తాము కానీ మన బుద్ధి నుంచి వచ్చే ఆలోచనల నుంచి వచ్చే కర్మల్ని మనం ఆచరిస్తూ దేహ రూపంలో సమాజానికి ప్రదర్శిస్తూ మంచి వాళ్ళగానో చెడ్డవాళ్ళగానో గుర్తింపు పొందుతూ ఉంటాం. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ఒక జాతక కర్మ చేసి బాలుడికి పేరు పెట్టేటప్పుడు సరైన పేరు పెట్టడం అనేది ఆచారము. ఆ ఆచారాన్ని అనుసరించే ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ గర్గమహాముని సాక్షాత్తు పరబ్రహ్మ ఇక్కడ అవతరించాడు రేపల్లెలో. కాబట్టి ఇతనికి పేరు పెట్టే శక్తి వీళ్ళెవరికీ లేదు, నాకు మాత్రమే ఉంది. ఎందుకంటే ఆయన తపోధనుడు అని వచ్చి నందుడి దగ్గరికి వచ్చి చెప్పాడు. ఏమయ్యా, నేను వచ్చాను కదా రేపల్లెకి, నామకరణమునకు ఏర్పాటు చెయ్యి అన్నాడు. వెంటనే రెండో రోజు అందరినీ పిలిచాడు నందుడు. పిలిచి నామకరణ మహోత్సవానికి ఏర్పాట్లు చేశాడు. ఏర్పాట్లు చేస్తే బలరాముణ్ణి చూచాడు, ఎర్రగా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు. కృష్ణుణ్ణి చూచాడు, చామన ఛాయతో ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు. వాళ్ళకు సంబంధించిన పేర్లను నిశ్చయించాడు గర్గమహాముని. జనులు రమియింపదిరిగడి ఎనుము గలిపి రాముడనియో, జనులు రమియింపదిరిగడి ఎనుము గలిపి రాముడనియో, యదు సంకర్షణమున సంకర్షణుడనియో, ఘన బలమున బలుడనియో గణుతించెరుపా. జనాల్ని బలరాముడు అత్యంతగా మోహింపచేస్తాడట. ఎందుకంటే బలరాముడు మహాబలశాలి, మహాబలశాలి కాబట్టి అందంగా ఉంటాడు కాబట్టి హలధారి అవుతాడు ఇతను పెద్దవాడి. కాబట్టి ఈ యదువంశం అంతా కూడా ఆయన వెంటనే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి అందుకని ఆయనకి బలమైన వాడు, జనులను ఆకర్షింపచేయగలిగిన వాడు, రమింపజేయగలిగిన వాడు అని బలరాముడు అనే పేరు పెట్టారు పెద్దవాడికి, రోహిణి యొక్క కుమారుడికి గర్గమహాముని. ఇక కృష్ణుని వైపు చూచాడు. మొట్టమొదటిలో కృష్ణుడు నల్లటివాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాం. నల్లటివాడు ఇక్కడ భూమి మీద, నీలమేఘ శ్యాముడు అని చెప్పుకుంటాం. ఎక్కడ మనకి వైకుంఠంలో కూడా నీలమేఘముడాలు జీలు చేయగతాలు మెరుగుజామున తోడ మేజు తోడ అంటాడు కృష్ణదేవరాయల వారు కూడా. నీలమేఘముగా ఉన్నాడు అంటాం. అసలు యొక్క స్వామి యొక్క స్వరూపం ఏమిటి?
అంటే సత్వగుణము, తెల్లటి గుణము, తెల్లటి రూపము ఎక్కడుందండి? ఇది మనెవ్వరికీ తెలియదు. కానీ గర్గమహామునికి తెలుసు. ఎందుకంటే పరబ్రహ్మ శుద్ధ సత్వము అని చెప్పి వేదములు ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయండి. శుద్ధ సత్వం ఎప్పుడూ తెల్లగా ఉంటుంది. శుద్ధ సత్వమునకు ఎలాంటి గుణములు లేవు. అంటే రజో తమో గుణములు అంటున్నటువంటిది శుద్ధ సత్వ గుణము. ఇది ఎక్కడ ఉంటుంది అంటే శేషపాన్పు మీద నారాయణుడిలో ఉంటుందా అంటే ఉండదు. అక్కడ నీలమేఘశ్యాముడే. ఎందుకంటే రజోతమా గుణాలు ఉంటాయి, రాక్షసులను సంహరిస్తాడు, లక్ష్మీదేవిని వీళ్ళందరినీ వాళ్ళ చేత పరిచర్యలు చేయించుకుంటూ ఉంటాడు, అన్ని రకాలైన గుణములు ఆవలించి ఉంటాడు. మరి ఎక్కడ ఉంటాడండి ఈ శుద్ధ పరబ్రహ్మ అంటే వైకుంఠములో ఉంటాడు. వైకుంఠములో ఎట్లా ఉంటాడు అంటే పూర్తిగా వికుంఠ స్వరూపముగా ఉంటాడు. వికుంఠము అంటే అన్నిటినీ ఎప్పుడూ ఎదుగుతూ ఎప్పుడూ నశించనటువంటి స్వరూపముగా ఉంటాడు. అక్కడ సత్వగుణముతో ఉంటాడు, తెలుపుగా ఉంటాడు. ఇది శాస్త్రములు చెప్పిన విషయం. ఈ శాస్త్రములు చెప్పిన విషయాన్ని తెలిసిన వాడు కాబట్టి గర్గమహాముని ఆ బాలుణ్ణి ఇలా చూచాడట. చూచి ఉయ్యాల్లో ఉన్నటువంటి ఆ బాలుణ్ణి చూచి, కృష్ణుణ్ణి చూచి, తొలి ఈ శిశువు ధవళారుణ పీతవర్ణుడు. మొట్టమొదటగా ఇతడు తెల్లటి శరీరాన్ని కలిగినటువంటి వాడు. ఆ శరీరాన్ని ధరించినటువంటి వాడు వైకుంఠంలో ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఆ పేరు అతనికి నచ్చదు. ఇక్కడ సామన సాయి రూపంతో ఉన్నాడు. ఇప్పుడు నల్లనైన కతంబున కృష్ణుడయ్యే, నీలమేఘశ్యాముడుగా ఉన్నాడు కాబట్టి కృష్ణ అనే పదానికి నలుపు అనే ఒక అర్థం. రెండవ అర్థము కృష్ అంటే ఆనందమును, నా అంటే కలిగించేవాడు, ఎప్పుడూ ఆనందమును కలిగించేవాడు కాబట్టి కృష్ణుడు అని నామకరణం చేశాడు. నామకరణం చేస్తూ ఇంకొక మాట కూడా చెప్పాట, ఇతన్ని వాసుదేవుడు అని కూడా మనం పిలవచ్చండి అన్నట. కృష్ణ అనే పదం మీరు గనక పలకలేకపోతే వాసుదేవా అన్నా చాలట. ఎందుకని చెప్పాడయ్యా అంటే వసుదేవుని కుమారుడవట వల్ల వాసుదేవుడు, ఆయనకు అన్నీ తెలుసు కదా, వసుదేవుని కుమారుడు కదా, ఇక్కడ పెరుగుతున్నాడు కదా, నందుని ఇంట్లో ఉన్నా కూడా ఇతను వసుదేవుని యొక్క కుమారుడే కాబట్టి వాసుదేవుడు అని కూడా పిలవచ్చు అని చెప్పాడు. ఇతడు ఇంకా అన్నాడట, ఇవన్నీ కూడా నందునికి చెప్పట్లా, మామూలుగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అయ్యా నేను కృష్ణుడు అనే పేరు పెట్టాను, నీకు అవకాశం ఉంటే వాసుదేవుడు అని కూడా పిలుచుకోవచ్చు, లేదా ఇంకా నీకు కావాలి అనుకుంటే ఇతడు దుర్జన శిక్షణంబు సజ్జన రక్షణంబు సేయు నారాయణుడు.
ఇతని యొక్క జన్మము సామాన్యమైనది కాదయ్యా. ఇతని యొక్క జన్మము కారణముగా చాలా పనులు జరగాల్సి ఉన్నాయి భూమి మీద. కాబట్టి ఆ విధంగా వైకుంఠంలో ఎట్లాగైతే శ్రీమన్నారాయణుడు తన యొక్క స్వరూపాన్ని ప్రకటిస్తాడో, రాను రాను క్రమక్రమంగా నువ్వే చూస్తావు కదా ఈ కృష్ణుని యొక్క మహిమలు. కాబట్టి ఇతన్ని నారాయణుడు అని కూడా పిలుచుకోవచ్చు అని చెప్పాడు. కృష్ణ పరమాత్మ క్రమంగా పెరగడం ప్రారంభించాడు. 2-3 సంవత్సరములు, 4వ సంవత్సరం రాబోతూ ఉంది. రాబోతూ ఉన్నప్పుడు అతను పశువుల కాపరి కుటుంబంలో ఉన్నాడు. పొద్దున్నే ఆవులన్నింటినీ కూడా మేతకు తీసుకు వెళ్ళేవాళ్ళు. వాళ్ళ అమ్మ చల్ది అని చెప్పి అంటాం. భుజం మీద ఒక కర్ర పెట్టి ఈ కర్రకి చివర చిన్న గొంగడిలాగా చుట్టుకునేవాళ్ళు. దాంట్లో పిడత ఉంటుంది. ఆ పిడతలో చక్కగా చల్లటి మజ్జిగ అన్నము, ఉల్లిపాయ ముక్కలు, నంజుకోవడానికి ఆవకాయ బద్ద ఇట్లాంటివి ఉంటాయి. దాన్ని చల్ది అంటాం. ఇట్లా కట్టుకొని ఈ నెత్తి మీద ఒక చిన్న గుడ్డ చుట్టుకునేవాడు. ఆ గుడ్డకు ఒక పింఛం పెట్టుకునేవాడు. చేతిలో చిన్న పిల్లను గోవిని పట్టుకునేవాడు. హై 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 అంటూ ఆవుల వెంబడి పోతూ ఉంటే ఆశ్చర్యపోయే వాళ్ళ పైన ఉన్నటువంటి దేవాది దేవతలందరూ కూడా, అయ్యో ఎక్కడ వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు, ఎక్కడ ఈ గొల్ల కాపరి, ఎక్కడ ఈ గోపకులంలో జన్మించడము, ఎంత లీలామానుషమయ్యా అని చెప్పి అంటూ ఆశ్చర్యపోతూ ఉంటే, తన ఏ రూపంతో ఉన్నాడో ఆ రూపంలో కూడా తన యొక్క వైభవాన్ని ఆటల రూపంలో ప్రదర్శించడం ప్రారంభించాడండి పిల్లవాడు. ఎందుకంటే తన యొక్క స్వరూపము సజ్జన రక్షణ, దుర్జన శిక్షణ అన్నమాట. దీన్ని ప్రకటిస్తూ మనం రకరకాలైన ఆటలు ఆడుకుంటూ ఉంటాం బాల్యంలో ఉన్నప్పుడు. ఇప్పుడంటే మనందరికీ కంప్యూటర్ గేమ్స్ అయిపోయినాయి. ఇప్పుడు అన్ని కంప్యూటర్ గేమ్స్ మీరు చూస్తూనే ఉన్నారు కదా. పిల్లవాళ్ళ దగ్గర వెంటనే పిస్టల్ తీసుకుంటారు, ఆ కంప్యూటర్లో డుషున్ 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 అని పేలుస్తూ ఉంటారు. అదేమిట్రా అంటే ఇంత స్కోరింగ్ చేశా, ఇంత స్కోరింగ్ చేశా, ఇంత స్కోరింగ్ చేశా అంటారు. మైండ్లో కూడా అదే పడిపోతుంది. ఓహో, తుపాకీ ఇస్తే పేల్చాలి, తుపాకీ ఇస్తే ఎంతమందిని చంపితే అంత స్కోరింగు, అంత గొప్పవాణ్ణి అనేటటువంటి భావన మనలో ఏర్పడుతుంది. సాక్షాత్తు అమెరికా లాంటి దేశాలలో ఈ తుపాకీ సంస్కృతి పెరిగి చిన్న పిల్లవాళ్ళు సైతం స్కూళ్లలో కాల్పులు జరుపుకుంటున్నారు అంటే కారణం ఏమిటంటే వాళ్ళ ఆటలు నేర్పినటువంటి విధానము. అందుకనే బాల్యంలో ఆడేటప్పుడు పిల్లవాళ్ళని చక్కని ఆటలు గనక ఆడిస్తే వాళ్ళు వికసిస్తూ ఉండేవాళ్ళు. పూర్వకాలం మన తెలుగు గ్రామీణ ప్రాంతాల్లో చూస్తాం, ఆ ఆటలు ఇప్పుడు ఎక్కడన్నా కనిపిస్తున్నాయా? ఎక్కడా లేవు. కంప్యూటర్ ముందు కూర్చుంటున్నాం, రకరకాలైన ఆటలు ఆడుకుంటూ ఉన్నాం. అదేమిటంటే మా పిల్లవాడు ఇదే బయటికి పోయి పిల్లలతో తిరిగి పిల్లలతో ఆడుకొని కింద పడ్డా మీద పడ్డా దెబ్బలు తిరిగినా పిల్లలతో ఆడుకుంటే రకరకాలైన బంధుత్వాలు బాంధవ్యాలు ఏర్పడతాయి. తోటి పిల్లవాడితో మనం ఏ విధంగా మాట్లాడాలో తెలుస్తుంది, ఏ విధంగా మాట్లాడకూడదో తెలుస్తుంది అన్నమాట. ఏ ఆటలో ఎట్లా విజయం సాధించాలో తెలుస్తుంది, ఎట్లా ఓడిపోతామో గ్రహించవచ్చు అన్నమాట. ఎన్ని రకాలైన ఆటలండి! బిళ్ళంగోడు, కొంచెన గుంట్లు, జరిగండాలు, వంగడంగాలు, తర్వాత వామన గుంటలు, పదకీళీలు, పాములు ఏవండి ఇవన్నీ కూడా, పులి మేక జూదములు ఏవండి ఇవన్నీ, ఎటుపోయాయి ఈ గ్రామీణ ప్రాంత తెలుగు క్రీడలు అన్నీ అంటే కాలంతో కనుమరిగిపోయినాయి. నేడు ఒకటే ఒక ఆట, కంప్యూటర్ ముందు కూర్చోవడం, కారు రేసింగ్ చేయడం, లేదా తుపాకీతో స్కోరింగ్ చేయడం. మరి ఎక్కడి నుంచి వస్తుందండి పిల్లల వికాసం? కానీ ఆ రోజు కృష్ణ పరమాత్మ ఎట్లా ఆడాడో చూడండి పిల్లవాళ్ళతోటి. గోవల్లభుడ నేను గోవుల మీరని వడి రంకెల బైచు వంగియాడు. నేను గోవల్లభుడని అంటే గోవుల మొత్తాన్ని పరిపాలించేవాడిని, మీరందరూ కూడా గోవులు. ఈ చిన్న పిల్లవాడని, ఈ చిన్న పిల్లవాళ్ళందరినీ కూడా ఇట్లా పట్టుకుంటూ హే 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 అని కూడా ఆడుకుంటూ తిరిగేవాడు అనమాట. ఓహో మీరందరూ గోవులు అని చెప్పి ఆడటం తిరిగేవాడు. అలాగే రాజు నేను భటులు మీరు రెండు రెండని ప్రాభవంబున పెక్కు పనులు పసుచూ. రాజు నేను, భటులు మీరు, రండి ఈ విధంగా ఈ విధంగా పనులు చేయండి ఆజ్ఞాపిస్తూ ఆటలు ఆడుతూ ఉన్నాడు కృష్ణ పరమాత్మ. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీస. గోబ్రాహ్మణేభ్యస్తు శుభమస్తు నిత్యం. లోకా సమస్తాం సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.